ఇప్పుడు ఈ కరీంనగర్ నియోజకవర్గంలో ఒకవైపు పట్టభద్రుల MLC ఎన్నిక జరుగుతున్నది, ఇంకోవైపు ఉపాధ్యాయ MLC కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక్కడ ఈ ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి, కరీంనగర్ ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి తెలంగాణ జనసమితి తరఫున ఉద్యమకారులుగా నా తరఫున why Ashok Kumar గారికి మద్దతు తెలియజేస్తున్నాం. మద్దతు తెలియజేయటం వెనుక కారణం లేకపోలేదు. మొదటిది ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో అందరం కలిసి పనిచేసాం కాబట్టి కలిసి పనిచేసిన ఒక ఉద్యమకారుడిని గెలిపించుకోవటం ఇవాళ మనందరి బాధ్యత, అవసరమని మొట్టమొదట అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. రెండవది ఏంటంటే ఇవాళ చాలా కీలకం. ఆయన ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఈ ఎన్నికల్లో ఎప్పుడు కూడా ఉపాధ్యాయ ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళే ఉపాధ్యాయుల సమస్యల విషయంలో నిబద్ధతతో పనిచేస్తారు. వాళ్ళకి ఆ సమస్యలు తెలుసు, లోతుపాతులు తెలుసు. ఒక డిఎస్ సమస్య అంటే ఏంది, పే స్కేల్ విషయం అంటే ఏంది, తర్వాత లీవ్ల సమస్యలు కానీ ఇవన్నీ ఒక తోటి ఉపాధ్యాయుడికి తెలిసినంతగా బయట బయటి వాళ్ళకి తెలియదు. ఆ కారణాల చేత మరి మన తోటి ఉపాధ్యాయుడు, ఉద్యమకారుడు, చాలా నిబద్ధతతో ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం పనిచేసినటువంటి వ్యక్తి, అనేక సంవత్సరాల నుంచి అటు ఉపాధ్యాయుల సమస్యల పైన ఇటు తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వాడు. కాబట్టి why Ashok Kumar గారికి మద్దతు ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. అన్ని జిల్లాలలో కూడా ప్రెస్ మీట్లు పెట్టి ప్రచారం చేసి why Ashok Kumar గారి గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నాం. సిద్దిపేట జిల్లాలో ఉన్న టీచర్లకు కానీ, యా ఈ కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పరిధిలో ఉన్న ఉపాధ్యాయులకు కానీ నేను ఈ సందర్భంగా ఏ సమస్య వచ్చినా మన వెంట నిలబడి మన సమస్యల పరిష్కారం కోసం కొట్లాడుతూ ఉన్నటువంటి why Ashok Kumar గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించవలసిందిగా నేను ఈ సందర్భంగా అభ్యర్థిస్తూ ఉన్నా. ఈ ఎన్నికల్లో why Ashok Kumar లాంటి వాళ్ళు గెలిస్తే కొంత ప్రభుత్వంతో కూడా ఎప్పటికప్పుడు మన సమస్యలు చర్చించడానికి, మన సమస్యల పరిష్కారం కోసం నిజాయితీతో పనిచేసేటువంటి ఒక నాయకులకి మనం ప్రోత్సాహం ఇచ్చినట్టయితది. కాబట్టి ఆ రకంగా మీరు why Ashok Kumar గారికి మద్దతు తెలియజేయాలని చెప్పి, ఓటు వేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతూ ఉన్నాం. సరే, పట్టభద్రుల నియోజకవర్గంలో కూడా పార్టీగా మేము మద్దతు ఇచ్చినాం కాంగ్రెస్ అభ్యర్థికి. కానీ ఇవాళ ఈ సందర్భంలో ప్రధానంగా why Ashok Kumar గారి విషయమే మాట్లాడటానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.